రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మీరు పోయిన ఎన్నికల మీరు ఇచ్చిన మీ మేనిఫెస్టోతో పాటు టీవీలల్లో మీరు ప్రకటనలు, యాడ్లు తీసిర్రు. తీసి ఏమని ప్రచారం చేసిర్రు మీరంటే, కౌలు రైతులకు 12,000 రూపాయలు, అదేవిధంగా ఉపాధి హామీ కూలీలు భూమి లేని వాళ్లకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి, పేద ప్రజలకు ఆశ పెట్టి మభ్యపెట్టి వాళ్ళతో ఓట్లు వేయించుకొని నువ్వు అధికారానికి వచ్చి అధికారంలో ఉండి ఇప్పుడు నువ్వు ఇప్పటి వరకు కూడా ఉపాధి హామీకి సంబంధించిన కూలీలకు సంబంధించి, కౌలుకు సంబంధించి, కౌలు రైతులకు సంబంధించి కూడా ఇప్పటివరకు నువ్వు ఒక మాట మాట్లాడతలేవు. దానికి సంబంధించిన ఆలోచన కూడా నీకు లేదు. గద్దెక్కినవు, ఏది ఒడ్డెక్కి ఓడదా నువ్వు ఇప్పటి వరకు ఒక సమీక్ష లేదు, నువ్వు అధికారులతో మాట్లాడింది లేదు. మీ మంత్రివర్గంలో మంత్రివర్గ భేటీ పెట్టి, మంత్రివర్గ అది పెట్టి మీటింగ్ సమావేశం పెట్టి కూడా ఇప్పటి వరకు నువ్వు ఇటువంటి ప్రజల గురించి నువ్వు మాట్లాడలేదు. కానీ నీ యాడ్లు ఇంకా ఉన్నాయి. ఇంకా కూడా యూట్యూబ్లల్లా, చాలా ఫోన్లల్లా మీ యాడ్లు, మీ టీవీ మీరు ఏవైతే ప్రచారంకు ఉపయోగించుకున్నారో, ప్రజలను మభ్యపెట్టిర్రో అవన్నీ యాడ్లు కూడా ఇప్పటి వరకు ఉన్నాయి. మీరు తక్షణమే కౌలు రైతులకు సంబంధించి కానీ, తర్వాత ఉపాధి హామీ కూలీలు భూమి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు రాష్ట్రంలో, పేద ప్రజలు, వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని తొందరగా నిర్ణయం తీసుకొని వాళ్ళకి న్యాయం చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం, నువ్వు చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తొందరగా వీటి మీద మీరు నిర్ణయం తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.